పక్కకు జరుగుతాము.
ఓకే.
రేయ్, ఉండండి. ఇప్పుడే తీయించేయి.
బ్రదర్.
దివంగత స్టార్ హీరో, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి అయిన నందమూరి తారక రామారావు వర్ధంతి నేడు. ఇది ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని NTR ఘాట్ వద్ద నివాళులు అర్పించేందుకు బాలయ్య వెళ్లారు. అనంతరం బయటకు వచ్చిన బాలయ్య అక్కడ జూనియర్ NTR ఫ్లెక్సీలు ఉండటంతో చూసి కోపంతో రగిలిపోయారు. ఈ క్రమంలో వెంటనే తన అనుచరులతో జూనియర్ NTR ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలను తీసేయాలని ఆదేశించారు. ఇందుకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. వెంటనే జూనియర్ NTR ఫ్లెక్సీలు బాలయ్య అనుచరులు తీసి బయటపెడుతున్న దృశ్యాలను కూడా ఈ వీడియోలో చూడొచ్చు. బాలయ్య కంటే ముందుగానే జూనియర్ NTR, కళ్యాణ్ రామ్లు NTR ఘాట్ వద్ద నివాళులు అర్పించడానికి వెళ్లారు. ఆ వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. వాళ్ళు వెళ్ళి వచ్చాక బాలయ్య రావడం జరిగింది.